ప్రజాస్వామ్యం విలువల పట్ల గౌరవం కలిగిన కూటమి ప్రభుత్వం పారదర్శకమైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం జారీ చేసే ప్రతి జీవోని కూడా గవర్నమెంట్ ఆర్డర్స్ ఇష్యూ రిజిస్టర్ అనే వెబ్ పోర్టల్ ప్రారంభించి దాంట్లో పొందుపరచడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న పనులు కానివ్వండి, పాలసీస్ కానివ్వండి, అమలు చేస్తున్న విధానాలు కానివ్వండి, తెలుసుకునే హక్కు ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడికి ఉందనే విషయాన్ని బలంగా నమ్మిన నాయకత్వం కలిగిన కూటమి ప్రభుత్వం ఈ పోర్టల్ని G O M S number seventy nine dated twenty seven eight twenty four నాడు జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ జీవోలన్నింటినీ ఆ పోర్టల్లో పొందుపరచాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న ప్రతిపాదనని ఈరోజు మంత్రివర్గం అమలు చేసింది. అంతేకాకుండా చీకటి పరిపాలన అందించిన గత ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ఈ జీవోల్ని కప్పిపుచ్చాలనో లేకపోతే దాచేయాలనో ఆలోచించిందో తెలియదు, కానీ ఆ ప్రభుత్వం ఈ వెబ్ పోర్టల్ని రద్దు నిలుపుదల చేసిన తేదీ పద్ పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగు వరకు కూడా ఆ జీవోల్ని సైతం ఈ జీఓఐఆర్లో ఈ పోర్టల్లో పెట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తాను చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా కప్పిపుచ్చాలని, జీవోల్ని దాచేసే ఒక చీకటి ఆలోచనల్ని అమలు చేసే విధంగా మరి జీవో నెంబర్ హండ్రెడ్ ఒకటి తీసుకువచ్చి ఈ జీవోల్ని top secret, secret, confidential, routine, general అనే కేటగిరీలుగా చేసేసి వాటి యొక్క మరి ఏ ఉద్దేశంతో చేశారో కానీ వాటన్నిటిని కూడా ఏపీ ఈ గెజెట్లో పొందుపరచాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. కానీ దాంట్లో కూడా ఈ పోర్టల్లో కూడా గజెట్ ఈ పోర్టల్లో కూడా చాలా జీవోల్ని పెట్టుకోకుండా వీటన్నిటిని కూడా దూరం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ విషయంలో కోర్టు మందలించినా కూడా ప్రభుత్వం స్పందించుకోకుండా తమ ధోరణిలోనే మరి చీకటి పరిపాలన కొనసాగించిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. మరి ఈ పోర్టల్ని మూసివేయడం మూలంగా, క్లోజ్ చేయడం మూలంగా అధికారులు కూడా కొంత అసౌకర్యానికి గురైన విషయాన్ని మరి చర్చించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే ఒక జీవో ఇష్యూ చేసినప్పుడు దానికి రిలేటెడ్ జీవోస్ని ఏమేమి ఉన్నాయా, గతంలో ఏ ప్రభుత్వం ఏ జీవో ఇష్యూ చేసిందా, వాటన్నిటిని రివ్యూ చేయడానికి కానీ పరిశీలించడానికి అవకాశం ఈ పోర్టల్లో ఉంటుంది. కాబట్టి ఈ పోర్టల్ని మరి ఈ ప్రభుత్వం ప్రారంభించే ఏదైతే ప్రతిపాదన ఉందో క్యాబినెట్ ఈరోజు ఆమోదం చేసిందని చెప్పేసి కూడా మనం.